నమస్తే అందరికీ. రాష్ట్రంలో అనకాపల్లి జిల్లాలో ఒక సంఘటన జరిగి దాదాపు పద్దెనిమిది మంది చనిపోవడం జరిగింది. వాటికి ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం చనిపోయిన కుటుంబాలకు కోటి రూపాయలు, చాలా వరకు తీవ్రంగా గాయపడిన వారికి యాభై లక్షలు, కొంతవరకు గాయపడిన వారికి ఇరవై ఐదు లక్షల రూపాయలు నష్టపరిహారం ఏర్పాటు చేశారు. అయితే ఇవే కాకుండా వాళ్ళ జీవన విధానాలలో వారికి కూడా వాళ్ళ వాళ్ళ జీవన ఉపాధి కోసం కూడా ప్రభుత్వం వాళ్ళ కుటుంబాలలో ఒక వ్యక్తికైనా ఉద్యోగాన్ని ఏర్పాటు చేసి ఆ జీవిత విషయ విధి విధానంలో భాగంగా సహాయ సహకారాలు అందించే విధంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఉండాలని కూడా మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఆ చనిపోయిన కుటుంబాలకు Mahajana Rashtra Samithi ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. అలాగే ఆ పద్దెనిమిది మందికి కూడా Mahajana Rashtra Samithi నివాళులు తెలియజేస్తూ జై హింద్, జై హింద్.